ఈరోజు మార్కెట్లో పసిడి అదేవిధంగా వెండి ధరలు ఎంత తగ్గింది, మరి లైవ్ అప్డేట్స్ అయితే మనం చూద్దాం. ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మీ యొక్క తోటి వారితో ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసినట్లయితే మరి ఈరోజు తగ్గిన బంగారం అదేవిధంగా వెండి ధరలు అయితే బంగారం ధరలు ఇవాళ కూడా తగ్గి కొనుగోలుదారులకైతే కాస్త ఉపశమనం అయితే ఇచ్చాయి. వైజాగ్, విజయవాడ, హైదరాబాద్ ఇట్లా హైదరాబాద్ బులియన్ మార్కెట్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర అనేది 820 రూపాయలు తగ్గి 1,22,460 రూపాయలకైతే చేరింది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల పసిడిపై 750 రూపాయలు అయితే పతనమై 1,12,250 రూపాయలుగా ఉంది. అటు వెండిపై చూసినట్లయితే కనుక ఏకంగా 5,000 రూపాయలు అయితే తగ్గింది. మరి ఇప్పుడు కేజీ సిల్వర్ ధర అనేది చూసుకున్నట్లయితే కనుక 1,65,000 రూపాయలకైతే చేరింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు అయితే నడుస్తున్నాయి. జీఎస్టీ మరి అయితే లొకేషన్ బట్టి కాస్త వ్యత్యాసాలు కలిగి ఉంటాయి, మీరు గమనించాలి. మరి ప్రతిరోజు తగ్గుతున్న బంగారం ధర రేపు ఎలా ఉంటుందనే పూర్తి సమాచారం లైవ్ అప్డేట్స్ అనేది ఫాలో అవ్వండి.